ప్రైజ్ లాడ్ ఈరోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి వారి పాశములను మన యుద్ధ నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు ఎహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించెదను ఎహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకును సొత్తుగాను ఇచ్చేదను ఇనుపదండముతో నీవు వారిని నలువగొట్టేదవు కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు కాబట్టి రాజులారా వివేకులయుండు భూపతులారా భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ వణుకుచూ సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారుని ముద్ది పెట్టుకొనుడి లేని ఎడలా ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక ఆమెన్